టోటల్గా ఏడు గంటలు జర్నీ చేసిన తర్వాత అమ్మయ్య ఇంక దిగిపోయారా బాబు మాస్కో అని వచ్చేసామండి. ఇంక వెళ్ళంగానే ఇంక ఇమిగ్రేషన్ లైన్లో ఉన్నాం. ఇమిగ్రేషన్ చాలా టైం పట్టింది, వన్. అలాగే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తే ఉందండి మాస్కో ఎయిర్పోర్టు, చాలా బాగుంది. అది ఎంత బాగుందంటే అదేదో మ్యూజియం లాగా ఉంది. ఆ లోపలే ట్రీస్ ఉన్నాయి, తర్వాత ఒక గ్లోబ్ ఉంది. గ్లోబ్కి ఏమో అసలు అక్కడ గోడలు పెట్టారా, అసలు ఎల్ఈడి టీవీ పెట్టారా, లేకపోతే పెద్ద స్క్రీన్ సెవెంటీ ఎంఎం స్క్రీన్ పెట్టారో అసలు ఏం నాకైతే అర్థం కాలేదు. ఈ గ్లోబ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది అది ఎంత నచ్చిందంటే అసలు ఆ గ్లోబ్కి ఎల్ఈడి స్క్రీన్ అది ఎలా సెట్ చేశారా బాబు అని అనిపించింది నాకు. ఇంకా అలాగా సరే ఇంకో సెయింట్ పీటర్స్బర్గ్ బోర్డింగ్ పాస్ తీసుకుందామని చెప్పేసి బోర్డింగ్ పాస్ దగ్గరికి వెళ్ళాను. బోర్డింగ్ పాస్ తీసుకున్న అక్కడ కూడా ఒక పెద్ద ఎల్ఈడి ఇది ఉంది వాళ్ళు. అమ్మా ఏంట్రా వీళ్ళు అసలు ఎలా ఎలా కట్టారా బాబు అని అనిపించింది నాకు. మాస్కో ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది నాకు.